హాయ్ గైస్, మనం మునక్కాయతో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసుకుంటూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా మునక్కాయతో పాలు పోసిన కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? లేదు అనుకుంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా అండ్ క్విక్గా అయిపోతుంది. దీనికోసం ముందుగా మనము ఒక బాండల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పావు టీ స్పూను జీలకర్ర వేసుకుని అది బాగా ఫ్రై అయిన తర్వాత రఫ్గా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని దాన్ని కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మునక్కాయలు కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ మునిగేలాగా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మునక్కాయలు కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అందులో కొంచెం పాలు వేసుకొని ఉండలేకుండా ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఇందాక రెడీ చేసుకున్న కర్రీలో వేసుకొని ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి కర్రీ కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉంటుంది. సో ఇలా చేసుకున్న తర్వాత అయినా కూడా మీకు గట్టిగా ఉంది అనిపిస్తే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీ అయిన మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.